Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. PeddapalliMP విషయంలో జిల్లా యంత్రాంగం ప్రోటోకాల్ను ఉల్లంఘించడం పట్ల దళిత సామాజిక వర్గం కన్నెర్ర చేయాల్సి వస్తుందని Congress పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ, ఇటీవల PeddapalliMP గడ్డం వంశీకృష్ణ అధికారిక కార్యక్రమాలకు వచ్చిన సందర్భంలో జిల్లా యంత్రాంగం వ్యవహరించిన తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఈ ప్రాంతంలో కార్పొరేషన్ అధికారులు మైసమ్మ గుడులను కూల్చితే వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని జిల్లా కలెక్టర్ను ప్రశ్నించారు. రామగుండం కార్పొరేషన్లో అన్య మతస్థుడు అయిన ఒక అధికారే హిందువుల గుడులను కూల్చాడని ఆరోపించారు. అలాగే నేడు జరిగే ఇందిరమ్మ చీరల పంపిణీ ఆహ్వాన పత్రంలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ పేరును ఎందుకు తొలగించారని ఎంపీ Congress పార్టీ కాదో తెలపాలన్నారు. ఎవరి ప్రోత్సాహంతో జిల్లా అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నారో బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా అధికారులు తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ విషయంలో లోక్సభ స్పీకర్కు, ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో Congress పార్టీ నాయకులు రాచకొండ కోటేశ్వర్లు, నరసింగరావు, మగ్గిడి దీపక్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని స్థాయిలో విస్మరిస్తూ మరి ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి జిల్లా యంత్రాంగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల యాజమాన్యాలు సింగరేణి, ఎన్టీపీసీ అండ్ ఆర్ఎఫ్సిఎల్ ప్రభుత్వ ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఒక ప్రజాప్రతినిధికి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలన్నటువంటి protocal system chief secretary frame చేసి మరి జిల్లా యంత్రాంగానికి యాజమాన్యాలకు పంపిస్తడం జరుగుతుంది.
అడ్డం వస్తుంది, అడ్డం వస్తుంది.
స్థానిక ఎంపీ గారైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని మొన్న ఈఎస్ఐ హాస్పిటల్ అఫీషియల్గా టూర్ ప్రోగ్రాం ఇచ్చి వచ్చిన తర్వాత అక్కడ కనీసం కూడా కనీసం మర్యాదను కూడా పాటించకుండా, శుభ్రం చేయకుండా, లైనింగ్ కొట్టకుండా, ఒక టెంట్ ఒక కుర్చీ లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి బల్దియా కమిషనర్, ఇన్ఛార్జ్ కమిషనర్ నిర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాకుండా మొన్న ఈ మధ్యలో గత నెలలో మన ఐదో తారీఖు నాడు జరిగినటువంటి విగ్రహాల విధ్వంసానికి అసలు కారకుడెవడు, కూలగొట్టుమన్నుడెవడు, కూల్చినుండేవాడు, కూల్చినుడి మీద ఏం చర్యలు తీసుకున్నారని నేను జిల్లా యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దీనికి బాధ్యత వహించాలి. అన్య మతస్థులు ఆరే మన ఆరే మన మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ హిందూ దేవాలయాలను కూలగొట్టారు ఈరోజు.
అన్య మతస్థుడు వేరే ఒక వ్యక్తి ఉన్నాడు ఆ మున్సిపల్ కార్పొరేషన్లో, అతడు హిందూ దేవాలయాలను కూలగొట్టాడు. ఇది మత ఘర్షణలకు దారిచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ బొందలు కూల్చే సమాధులు కూల్చేస్తారు సింగరేణి యాజమాన్యం. పర్యావరణం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇలా ఓపెన్ కాస్టు బాంబుల దెబ్బలకు పాయింట్ లేనంత అల్లకల్లోలం అయిపోతుంది. గ్రీన్ ట్రిబ్యునల్కు మేము కంప్లైంట్ చేస్తాం సింగరేణి యాజమాన్యం పైన. మొన్న ద దసరా ఉత్సవాలను దీపావళి పేరిట చేసిండ్రు. సింగరేణి యాజమాన్యము ఎవరి మెప్పు కొరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. మంద మరి బెల్లంపల్లిలో దసరాకే చేస్తే ఈ గోదావరిఖనిలో ఈ ఉన్న పరిశ్రమల యాజమాన్యాలు ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? దానికి స్థానిక ప్రజాప్రతినిధి మా గౌరవ ఎంపీ గారిని ఎందుకు పిలవడం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా చీరల పంపిణీ కార్యక్రమం ఉంది ఈరోజు, దానిలో ఆయన పేరు తొలగించారు. ఇదే నిదర్శనం మీకు. మరి ఈ విధంగా మిమ్మల్ని కలెక్టర్ గారు చేయమన్నారా, లేకుంటే చీఫ్ సెక్రటరీ గారు చేయమన్నారా, లేకుంటే ఎవరు చేయమన్నారు, మీకు ఎవరు సూచనలు ఇస్తున్నారని నేను అడుగుతున్నా సూటిగా జిల్లా యంత్రాంగాన్ని. ఇదే విధమైనటువంటి మీ వైఖరి ఉంటే మరి గతంలో జిల్లా కలెక్టర్ గారు ఎంపీ గారికి క్షమాపణ చెప్పిండు చీఫ్ సెక్రటరీ సూచన ప్రకారం. మరి మీరు ఇదే విధంగా మీ యొక్క వ్యవహార శైలి ఉంటే మరి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడించవలసిన అవసరం ఉంటుంది. ఇది లోకసభ స్పీకర్కు అదేవిధంగా చీఫ్ సెక్రటరీకి మేము కంప్లైంట్ చేస్తున్నాం, మా పార్లమెంట్ సభ్యుడికి అవమానం జరుగుతుందని. ఈ విధంగా వ్యవహారం చేసుకుంటూ మీ యొక్క దందాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ అవినీతి కార్యక్రమాలను బయట పెడతాడనే ఉద్దేశం భయంతో గదగద వణుకుతూ ఎంపీ గారిని పిలుస్తలేరా? ఎందుకు మరి పిలవని పిలవపోవడానికి ఆంతర్యం ఏమిటని నేను ప్రశ్నిస్తున్నా సూటిగా. పిలవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక ఎంపీని గౌరవించాల్సిన బాధ్యత ఉందా లేదా మీకు అని నేను అడుగుతున్నా. ఉన్నట్టయితే జవాబు చెప్పండి. దీనికి ఎవడు కలెక్టర్ చెప్తారా, జాయింట్ కలెక్టర్ చెప్తారా, చీఫ్ సెక్రటరీ చెప్తారా, ఎవరు చెప్తారో చెప్పండి. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి సమక్షంలో పెద్దపల్లిలో ఎంపీ గారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. మరి ముఖ్యమంత్రి గారు పట్టించుకోవడం లేదు. మంచిర్యాల జిల్లాకు డిప్యూటీ సీఎం వస్తాడు, IT మంత్రి వస్తాడు, సీతక్క వస్తుంది, ఎంపీని పిలువరు. గోదావరి కల్లా మరి ఏం మంత్రులు వచ్చే ముందు ఎంపీ గారు కూడా అడగాలి కదా, ఎంపీ గారు మీరు వస్తున్నారా, మీరు టైం ఇస్తారా అని ఎంపీ గారిని అడగాలి కదా మంత్రులు. మరి ప్రోటోకాల్ ఎందుకు పాటిస్తడం లేదు? Congress పార్టీలో ఉన్నాడా లేదా వంశీకృష్ణ గారు? మరి రా రాష్ట్ర Congress ఆ లేకుంటే అధిష్టానమా తెలియజేసిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ Congress కార్యకర్తల మీటింగ్ పెట్టి ఒకడు పెడితే ఒకడేమో మా Congress పార్టీకి సంబంధం లేదంటాడు. Congress అంటే కొందరేనా, ప్రైవేట్ లిమిటెడ్ ఏదైనా గుత్తకిచ్చిర్రా మీకు, లేకుంటే టేకాదారులా?
నాకు అర్థమే కాదు, ఏమి Congress అంటే అందరు కలిసే Congress రా నాయన. నువ్వు ఒక్కరివే కండు వేసుకుంటే కాదు, నీకు ఓటేసినోడు కాంగ్రెసే, ఓటేయనోడు కాంగ్రెసే అనుకోవాలి. గెలిచినాకనే పార్టీలు, గెలిచినాక అందరు మనిషి ప్రజాప్రతినిధులైనా అది గుర్తు పెట్టుకొని బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిందిగా జిల్లా యంత్రాంగాన్ని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. మరి ఇదే విధమైనటువంటి మీ వైఖరి కొనసాగితే తప్పకుండా ప్రజా ప్రతిఘటన తప్పదు. నేను పౌర హక్కుల సంఘాన్ని, పౌర సమాజాన్ని కోరుతున్నా, ఇలాంటి నిరంకుశటువంటి వైఖరిని జిల్లా యంత్రాంగం ఏ జిల్లాలో లేదు, కేవలం పెద్దపల్లి జిల్లా నడుతుంది. దీంట్లో దీని వెనుక ఎవరున్నారు? దీని ఆదర్శ శక్తులు ఎవరు? దీన్ని నడిపించే వాళ్ళు ఎవరు? ఎవరు బలం చూసుకొని మీరు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారని అడుగుతున్నా. ఈ దిన విషయంగా మేము పరిగణిస్తున్నాం. దీన్ని తప్పకుండా మేము లోకసభ స్పీకర్ గారికి, మన చీఫ్ సెక్రటరీ గారికి కంప్లైంట్ చేస్తున్న తథ్యమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.